అందరికీ నమస్కారం. హస్త సాముద్రికం అనే శాస్త్రం గురించి చెప్తున్నాను. ఇది సంస్కృత పదం. దీన్ని ఇంగ్లీష్లో పామిస్ట్రీ అంటారు. పామ్ అంటే అరచెయ్యి. అరచెయ్యికి సంబంధించినటువంటి చరిత్ర ఏమిటి ఉందో, దాని గతంలో ఏం జరిగిందని, పర్సనాలిటీ డెవలప్మెంట్ వీటన్నిటి కూడా ఉపయోగపడేటువంటి ఇది. హస్త అంటే ఐదు అని అర్థం. సహ అంటే కలిసి ఉండేది. ముద్రిక అంటే ఒక గుర్తు. ఈ ముద్రను సహముద్రిక అంటే హస్తం గుర్తులలో నుండే గుర్తులను బట్టి వాళ్ళ యొక్క జీవితంలో ఎలా ఉంటుంది ప్రతిబింబించండి. స్త్రీ శక్తికి సంబంధించినటువంటిది, ప్రకృతి సంబంధించినటువంటి శాస్త్రం అది. అంటే జ్యోతిష శాస్త్రానికి ఇది అనుబంధ శాస్త్రం మాత్రమే, ప్రధాన శాస్త్రంగా దీన్ని పరిగణించుకుంటే పరిగణించుకోవచ్చు. అంతటి గొప్పవాళ్ళు ఉంటే మంచిదే. కానీ ఏంటంటే ఇందులో ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మూడు రేఖలు ఉంటాయి. ఈ మూడు రేఖలు మారవు, కానీ మిగతా ఉపరేఖలు చిన్న చిన్న రేఖలు అవన్నీ సన్నంగా ఉండేవి. ఇవన్నీ కూడా ప్రతి మూడు నాలుగు నెలలకి రక్త ప్రసరణ మారుతుంది కాబట్టి దాని ప్రకారం మారిపోతుంది.